ఇటు నేను చూసేవాడిని కాకి వచ్చింది అనుకున్నంత.
హ్మ్.
ఇది ఇలా రావులు.
హ్మ్.
ఆవు వచ్చిందంట.
ఆవొచ్చిందా? వచ్చి ఏం చేసింది?
ఏ కొరికింది కాకిని.
ఆ! కొరికిందా? ఆవు కొరికిందా కాకిని? కాకేం చేసింది మరి?
వాళ్ళు కాకి బాగా వస్తుంది. ఎంత పొద్దున
చనిపోయింది.
ఆ!
కా కాకి వచ్చి చంపేసింది దాన్ని, ఇంకో కాకిని.
ఎందుకు?
ఏమో
ఎందుకు?
అది
ఆ!
వాళ్ళమ్మ బాధపడుతుంది కదా, అందుకని వాళ్ళమ్మ ఏం చేసింది, మనం దాన్ని కోసి తినేయాలనుకుంది.
హ్మ్. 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 హ్మ్.
వాళ్ళమ్మ బాధపడుతుంది కదా, అందుకేగా
హ్మ్. ఇంతకి ఎవరు చెప్పారు ఈ కథ నీకు?
అబ్బా వాళ్ళన్న పాపడైతే బాగోద్దు.
నాకు వచ్చే కథ,
అది ఈ కథ ఇంతకి ఎవరు చెప్పారు నాన్న నీకు?
నాకు వచ్చే
మా పొద్దు మమ్మీ చెప్పింది.
మమ్మీ చెప్పిందా?
నాకు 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 వచ్చే కథ
ఆ! ఓకే. బావుందయితే కథ. నీకు బా నచ్చిందా మరి ఆ కథ?
నాకు వచ్చింది.
నచ్చింది.
మరి అందులో ఏం నేర్చుకున్నావు నువ్వు ఆ కథలో ఏం నేర్చుకున్నా? ఎలా?
నేనేం నేర్చుకున్నా మరా?
ఆవు కాకి అన్న అన్న వచ్చింది అంట.
అన్నొచ్చినియి అంటున్నా?
నేను చూసా, నేను కథ చల్తా బాబీ పోయింది.
అమ్మ నేను నేను ఎగ్జిబిషన్కి వెళ్ళా.
హ్మ్. ఎగ్జిబిషన్‌కెళ్ళావా?
నేను నల్లేరు,
పొద్దున్న
ఏం జూసావు ఎగ్జిబిషన్‌లో?
ఎగ్జిబిషన్ బొమ్మలు ఉన్నాయిగా, టైగర్లు ఉన్నాయి, బొమ్మలు ఉన్నాయి, పులుస్తున్నాయి, టైగర్స్ కూడా ఉంది.
ఏమేం? టైగర్‌లు గూడా అవునా? టైగర్‌లు గూడా ఉన్నాయా?
నేను చూసా.
ఇంకా?
నేను చూసాయి.
ఆ! ఇంకా టైగర్‌లని ఇంకేమున్నాయి?
నేను అది ఎక్కుదాం అనుకున్నా.
ఏది?
టైగర్ టైగర్ అది ఎక్కుదాం అనుకున్నా.
ఆ? అదే ఏంటి అది?
టైగర్
టైగరా? ఎక్కువా మరి?
అది సాయంత్రం ఎక్కాలి కదా.
ఓహో! సాయంత్రం ఎక్కుతావా? టైగరు పులి మరి కరవదా?
కలవను కలిసి కలవదు.
కరిసిద్ది కదా! కరవదా? ఆ! ఎందుకని కరవదు?
ఓకే, ఎలా పోయింది
అలా పోయిద్దా?
ఆ నేను రెండు టైం ఉంటే డబ్బు
ఏదో తిరిగిద్ది.
అవు అవును.
ఇది.
అవును. అక్కడ గుచ్చుకునిందా?
ఆహా, మమ్మ
ఆ!
నేను
చెల్లి కళ్ళేసుకొని పొడిచింది.
కాకొచ్చి పొడిసిందా? హ్మ్. సరే, ఎగ్జిబిషన్ ఇంకేమి చూసావు నాన్న నువ్వు?
నేను బొమ్మలు, బేబీలు, టైగర్స్ అది పోతుంది ఎక్కాలి కదా, అన్నీ చూసాను నేను.
ఆ! అన్నీ చూసావా? మరి నన్ను తీసుకెళ్ళలేదే?
పొద్దున్న తీసుకొస్తాలే.
పొద్దున్నే తీసుకెళ్తావా?
నేను తీసుకొస్తా.
నువ్వే తీసుకెళ్తావా నాన్న?
నేను నిన్ను తీసుకొస్తా, నిన్ను అన్ని కాళ్ళు తీసుకొస్తా, అందరిని తీసుకొస్తా.
అందరిని తీసుకెళ్తావా? వెరీ గుడ్ వియాన్ అయితే.